నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు result oriented law of attraction Vishwam Vijay గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి గాయత్రి గారు.
సార్, manifestation లో మనం ఏమేమి manifestation చేసుకోవచ్చు? వాటర్ లేదా మనీ అట్రాక్షన్ లేదా డెబిట్స్ క్లియర్ లేదా ఆరా పవర్, ఇలా ఎన్నెన్నో వీడియోస్ చెప్పారు సార్. కానీ విచిత్రంగా ఇప్పుడు మిర్రర్తో manifestation చేసుకోవచ్చు అని అంటున్నారు. అది ఎలా సాధ్యం సార్? ఒకవేళ మిర్రర్తో manifestation చేస్తే ఏమేమి కోరికలు తీరుతాయి ఒకసారి తెలియజేయండి సార్.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, మిర్రర్ అద్దం. అద్దంలో మిమ్మల్ని మీరు చూసినప్పుడు మీరు ఎలా అయితే భావిస్తుంటారో మీరు ఆ విధంగా తయారైపోతారు మేడం. అంటే స్వామి వివేకానంద ఏమంటారంటే, ఏ రోజైతే మీతో మీరు కమ్యూనికేషన్ చేసుకోలేదో ఆ రోజు the great పర్సన్తో కమ్యూనికేషన్ చేసుకున్నట్లు లెక్క.
ఆహా.
సో మిమ్మల్ని మీరు ఎంత గొప్పగా ఊహించుకోవాలి. అయితే వీరేమంటారంటే, చాలామంది ఏంటంటే నా వల్ల కాదు, నేను ఇంతే నా జీవితం, నాకు బిజినెస్ సక్సెస్ కాదు, నేను ఎందులో వెళ్ళినా కూడా నేను ఫెయిల్యూర్ అయిపోతాను, విపరీతమైన డెప్స్, ఏం చేయాలో అర్థం కాదు, ఫోన్ ఎత్తలేనటువంటి ఒక పరిస్థితి అని భయపడుతుంటారు, వరి అవుతుంటారు. ఒకటే గుర్తుంచుకోండి, మారుతుంది, టైం మారుతుంది. ఆ టైం మీ టైం అంటూ ఒక టైం మారుతుంది, వస్తుంది. బట్ అప్పటి వరకు మీరు ఉండాలి, మీరు సక్సెస్ అవ్వాలి అంటే ఫస్ట్ మీరు ఆత్మవిశ్వాసం ఉండాలి. ఏం ఉండాలి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి.
ఆత్మవిశ్వాసం.
మిర్రర్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఆత్మవిశ్వాసం కలగజేస్తుంది మేడం. ఎలా చేసుకోవాలి? ఫస్ట్ మనం మిర్రర్లో చూస్తూ I to eye contact పెట్టుకోవాలి. ఏం చేయాలి? I to eye contact పెట్టుకోవాలి. ఈ ప్రపంచంలోకి ఇలా the best handsome or best beautiful person అంటే ఎవరు?
నేనే.
ఎప్పుడైతే మీ ప్రపంచంలోకి ఇలా బెస్ట్ పర్సన్ మీరు అయినప్పుడు మీరు ఎలా ఉంటుంది మేడం? ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది, ఆత్మవిశ్వాసం ఉంటుంది. నేను బాగా లేను అనే భావన మీ లోపల ఉంటే ఏం ఆకర్షించుకుంటారు?
అవును.
బాగా లేని తత్వాన్ని ఆకర్షించుకుంటారు. ఎందుకు? యద్భావం తద్భవతి.
తద్భవతి. మనం ఏమనుకుంటామో అదే జరుగుతుంది.
మీరు బాగు అదే మీరు బాగున్నారనుకుంటే బాగున్నది ఆకర్షించుకుంటారు.
బాగుంటాం.
అంటే సింపుల్ అండి. ఒకటే ఒకటి ఏంటంటే, నా లైఫ్ అద్భుతంగా ఉంది అని మీరు భావిస్తే మీరు ఆకర్షించుకుంటారు. అలా రావాలంటే మీ లోపల ఏముండాలి? పాజిటివ్ ఎనర్జీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీ లోపల ఎక్కువ ఉండాలి. అలా మీ లోపల ఉంటేనే మీరు ఆకర్షిస్తారు. మీ లోపల లేనప్పుడు మీరు ఆకర్షించలేరు.
అవును.
అలా మన ఆత్మవిశ్వాసాన్ని పెంచేది mirror exercise. First eye to eye contact పెట్టుకోండి. పెట్టిన తర్వాత మీతో మీరు కమ్యూనికేషన్ అవ్వండి. ఎలా ఉండే, hi Vishwam Vijay, how are you, అట్లా మీకు మీరుగా మిమ్మల్ని పేరుతో సంబోధించుకోవాలి.
అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనకి మనం చెప్పుకోవాలి.
అంటే అలా కాదు, ఫస్ట్ ఏమైనా ప్రాబ్లం ఉంటే పాజిటివ్, అంటే ఆ ప్రాబ్లంకు ఆపోజిట్ వారి సొల్యూషన్ ఏదైతే ఉందో ఆ సొల్యూషన్ చెప్పుకోవాలి.
అలా ఏం చెప్పుకోవాలి.
మనం మిర్రర్ చూసుకుంటూ చెప్పుకోవచ్చు, you are doing so great job. అంటే మీ ప్రొ చూడండి, ప్రతి ఒక్కరికి ప్రొఫెషనల్ లైఫ్ ఉంటుంది, ప్యాషన్ లైఫ్ ఉంటుంది, వృత్తి ఉంటుంది, ప్రవృత్తి ఉంటుంది.
అవును.
ఆ వృత్తికి సంబంధించిన ఆలోచన, ఓకే, you are teacher అనుకోండి, you are doing so great job, ఎంతోమంది స్టూడెంట్స్ను తీర్చిదిద్దుతున్నావు. ఒకవేళ యాంకర్ అని కూడా చెప్పవచ్చు, ఎంతో మంచి ప్రశ్నలు ఇస్తున్నావు, సో ఎంతోమంది లైఫ్ని ఇన్స్పిరేషన్ చేస్తున్నావు. సో ఇట్లా మీకు ఏది కావాలో మీరు అనుకున్నారో దాన్ని మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒక డాక్టర్ అనుకోవచ్చు, ఎంతోమంది ప్రాణాలను కాపాడుతున్నావు, ఎంతోమందికి హీలింగ్ సర్వీస్ హీలింగ్ ఇస్తూ సర్వీస్ చేస్తున్నావు.
ఓకే సార్.
ఒక ఇంజనీర్ అనుకోవచ్చు, నేను ఉన్నటువంటి ఏదైతే ఆర్గనైజేషన్ వర్క్ చేస్తున్నానో ఆర్గనైజేషన్ నెంబర్ వన్ ఆర్గనైజేషన్ వేరుగా నేను తయారు చేస్తాను, నువ్వు తయారు చేస్తున్నావు. అంటే నీకు నీవుగా పోడుకోవాలి. అంటే hi Vishwa Vijay, how are you, ఒక పర్సన్కి వచ్చిన పర్సన్ని, ఒక ఫ్రెండ్ని మీరు ఎట్లయితే మాట్లాడతారో అలా మీరు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరు ఏమేమి సర్వీస్ ఇస్తారో దాన్ని పోడుకోవాలి.
ఓకే.
అలా మీరు కనుక చేయగలిగితే మీరు ఆత్మవిశ్వాసం పెరిగిపోద్ది. ఇలా మీకు సంబంధించి అన్ని సంబంధించి మీరు నువ్వు చాలా హెల్తీగా ఉంటావు, ఎందుకంటే నువ్వు ప్రాపర్ డైట్ తీసుకుంటావు, నువ్వు ప్రాపర్ ఎక్సర్సైజ్ చేస్తావు, నువ్వు బాగా సంపాదిస్తున్నావు, ఎందుకంటే నువ్వు give more addition of the value, నువ్వు బాగా అందరితో బాగా ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంటావు, నీ కెరీర్ చాలా బాగుంది, ఎందుకు నీలో స్కిల్స్ అండ్ నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటావు.
అవును. ఇంప్లిమెంట్ చేసుకుంటాం.
సో ఇట్లా నీ గురించి నువ్వు అద్దంలో చూసుకుంటూ నువ్వు ఆపాదించుకోవాలి, ఎవ్రీథింగ్ నువ్వు ఆపాదించుకోవాలి. అప్పటికల్లా నీకు ఏమైతే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, అమ్మాయి నా దగ్గర ఇన్ని ఉన్నాయి కదా అనేసి. సో అది అయిపోయింది. దాని తర్వాత ఏం చేసుకోవాలి, ఐస్ క్లోజ్ చేసుకున్నా, హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ చేసి I'm healthy, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, I'm healthy, నేను ధనవంతుని, I great relationships. ఇట్లా మీకు మీరుగా మీకు సంబంధించిన వాటిని ఆపాదించుకోవాలి. ఇలా ఆపాదించుకున్న వల్ల ఏమవుతుందంటే మీ శక్తి పెరుగుతుంది. ఎస్ నిజమే కదా, నేను హెల్తీగా ఉన్నాను కదా, నేను మనీ సంపాదిస్తే అప్పుడు ఏమొస్తుంది, మీలో ఒక నమ్మకం ఏర్పడుతుంది.
అవును సార్.
నమ్మకం వస్తేనే మనం సాధిస్తాం మేడం. ముందు మీ పట్ల మీకు నమ్మకం ఉందా మీరు సాధిస్తారు.
నమ్మకం ఉండాలి.
మీ పట్ల మీకు నమ్మకం లేదు, ఏది సాధించలేరు మేడం. ఫస్ట్ ఎవరి పట్ల వాళ్ళకి ఫస్ట్ నమ్మకం కలిగించేది మిర్రర్ ఎక్సర్సైజ్. ఇలా మిర్రర్ ముందు చూసుకుంటూ నీకు నువ్వుగా ప్రశంసించుకుంటూ దాని తర్వాత నువ్వు I'm eyes close చేసుకుని I'm healthy, I'm money magnet, I love money అనేసి ఐస్ క్లోజ్ చేసుకొని చేసుకున్న తర్వాత తర్వాత మీరు ఐస్ ఓపెన్ చేసి మళ్ళీ మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు అనుకోవాలి, ఈ ప్రపంచంలో కల్లా the best beautiful and handsome person నేనే. ఎప్పుడైతే మీరు ఆ విధంగా అనుకోవడం మొదలుపెట్టారో అప్పటి నుంచే మీ జీవితం మారిపోద్ది. ఎన్ని లాస్ అయినా రానివ్వండి, బిజినెస్ చేశారు లాస్ అయింది, వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఎగ్జామ్ రాశారు ఫెయిల్ అయ్యారు, అవసరం లేదు.
అవును.
ఒక బిజినెస్ లాస్ అయింది, ఏదైనా మీరు వర్రీ అవ్వద్దు మేడం. ఫస్ట్ థింగ్ is నన్ను నేను మార్చుకుంటాను, నిన్నటికంటే ఈరోజు ఇంకా ఎక్కువ సర్వీస్ ఇస్తాను, బెస్ట్ సర్వీసెస్ నేను ఇస్తాను.
అవును సార్.
ఎప్పుడైతే మీ లోపల ఆ భావన బలంగా ఉంటే మీరు సక్సెస్ అవుతారు. ఫస్ట్ డిసైడ్ అవ్వండి, ఏంటి నా లైఫ్, ఏంటి నేను ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి.
ఏం చేయాలి?
ఆ ఆలోచన ఎప్పుడైతే ఆలోచనలో పరిపక్వత వస్తుందో, మాటల్లో మధురత వస్తుందో, కర్మల్లో శ్రేష్టత వస్తుందో, అంటే మీరు చెప్పేది అంటే సింపుల్గా చెప్పేది అంటే ఎవరైతే మిర్రర్లో చూసుకుంటూ వారికి ఆల్రెడీ జరిగినట్టుగా మీరు ఏదైతే అఫర్మేషన్స్ మనం రాసుకుంటాం, కొంతమంది I'm healthy కానీ I'm wealthy కానీ రాసుకుంటారు, అవన్నిటిని మిర్రర్లో చూసుకుంటూ రిపీట్ చేసుకుంటే మనకు రియాలిటీకి వస్తాయండి.
ఓకే, చెప్పుకోవాలి. తప్పకుండా sir. Thank you sir.
Thank you so much.